నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. మూడవసారి తనను గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నానన్నారు. తమ గెలుపులో భాగమైన నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేశారు. నియోజకవర్గంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచారని, వారి అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తానని వివరించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా సేవకుడిగా పనిచేస్తూ నియోజకవర్గ ప్రజలు అందరికీ అందుబాటులో ఉంటానన్నారు. ఎన్నికలలో గెలుపు ఓటములు సహజమేనని తెలియజేస్తూ తన గెలుపునకు శుభాకాంక్షలు తెలిపిన తమ ప్రత్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు నాకు పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా రుణపడి రుణపడి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు, ఎస్టీ సోదరులు అందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించినందుకు నేను రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అభివృద్ధి నా యొక్క ప్రధాన లక్ష్యం. నేను ప్రజాసేవలో సేవకులం గతంలో మాదిరిగా నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ అందరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు తెచ్చినటువంటి సమస్యల్ని పరిష్కారం చేస్తూ నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ ఉంటాను. అదేవిధంగా ప్రజావేదిక అపోజిషన్ పార్టీ ఎప్పుడైతే ప్రజావేదికని కూల్చాడో ఆ రోజే అది కక్షాదింపు ప్రారంభించి ప్రజా వ్యతిరేకతను ఓడిగట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా కక్ష సాధింపు చర్యలకు మేము పాల్పడము, న్యాయం ధర్మం పాటిస్తాం. అదేవిధంగా తప్పులకు తప్పులను అక్రమాలను వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా తప్పు చేస్తే దాన్ని మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉంటా. యువతకు, ఉద్యోగులకు ప్రత్యేక ధన్యవాదాలు. రామ్ కుమార్ రెడ్డి నాకు శుభాకాంక్షలు తెలియజేశాడు ప్రెస్ మీట్లో.
ఆయన ఆయన ప్రెస్ మీట్లో ధన్యవాదాలు చేసినందుకు నేను కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా గెలుపు ఓటములు ఉంటాయి, ఎవరైనా కానీ ఒకరమే గెలుస్తాం కాబట్టి దానికి ఒకరు బాధపడచ్చు, ఒకరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంతోషం ఉండొచ్చు. అయినా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ పని చేస్తేనే నాయకుడు. ఏదో మనం ఏసారి గెలిచాం అని మన పనిలో మనం ఉంటే ప్రజలు మళ్ళా చూపిస్తారు. అందుకని నేను ఎప్పుడు కూడా చిన్న పొరపాటు చేయలే. ఏదైనా ఉంటే ఎవరు చెప్పినా కానీ నేను తీసుకుంటా. రామ్ కుమార్ రెడ్డి కూడా నేను ఏదైనా పొరపాటు చేస్తే ఆయన చెప్తే సరి చేసుకునే దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని కాన్సెప్ట్ కాన్సెప్ట్తో ఉన్నాం. అందులో ఎలాంటి చిన్న పొరపాటున్నా ఆయన సలహాలు సూచనలు కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అపోజిషన్లో నేనేమైనా తప్పులు చేస్తే అపోజిషన్ నేను వేలెత్తి చూపించవచ్చు, దాన్ని నేను పరిష్కారం చేసుకుంటూ ఒకవేళ తప్పు ఉంటే కూడా నేను సరి చేసుకుందానికి కూడా ప్రయత్నం చేస్తాను. అపోజిషన్లో ఉంటారు, వాళ్ళు కూడా ఏమైనా చెప్తే న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాను. అపోజిషన్ ఎప్పుడు కూడా మంచి అపోజిషన్ ఉండాలని కోరుకుంటాను ఎవరు కూడా. ఎందుకంటే సంక్షేమం జరగాలంటే అపోజిషన్ వాళ్ళు ఉండాలి. ఉండి వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉంటే వాటికి పరిష్కారం చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా అపోజిషన్ నేను చెప్పినా కానీ న్యాయబద్ధంగా ఉంటే స్వీకరిస్తాను. వెంకటగిరి నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచినటువంటి ఎవరు లేరు. దానికి కూడా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే నన్ను నమ్మారు ప్రజలు, నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను స్వీకరిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. నన్ను వరుసగా ఒక గాలిలో మనం ఓడిపోయాం కానీ వరుసగా మూడు సార్లు గెలిపించినటువంటి ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తాను. రూపంగా పెట్టి నా ప్రయత్నం నేను చేస్తాను. వాటిలో ఏ అవకాశాలు ఉన్నా కూడా అన్నీ చేసేదానికి ప్రయత్నం చేస్తాను
మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని మీరు నెరవేరుస్తారు.
ఖచ్చితంగా.
మీ కూటమి ఎంపీ అభ్యర్థిని వెంకటగిరి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉండింది. తెలుగుదేశం అంటే ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి కూడా మేము గెలిచి ఉండేవాళ్ళం. ప్రజలకి అంత అవగాహన లేదు కాబట్టి అది నాలుగో నంబర్ వచ్చింది కాబట్టి దాన్ని పరిశీలించి దాన్ని పరిగణలోకి తీసుకోలేకపోయారు. అంతేగాని ఓడిపోయింది కాదు. అదే తెలుగుదేశం అండి నంబర్ వన్లో వచ్చుంటే ఎంపీ కూడా మేము గెలుచుంటాము. ప్రజలందరికీ కూడా కన్ఫ్యూజ్, చదువుకున్న వాళ్ళు కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే బూతులో పోయినప్పుడు చాలాసేపు సైకిల్ ఎక్కడ ఎతికారు, సైకిల్ లేదు. అక్కడ ఉండి చెప్పేవాళ్ళ పరిస్థితి లేదు, అధికారులు చెప్పరు. కాబట్టి పక్క బూతులో పోయిన తర్వాత సైకిల్ చేశారు. ఈడ కూడా ఉండుంటే అది కూడా గెలిచే హండ్రెడ్ పర్సెంట్ గెలిచుంటాం. ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు, వేయకూడదని కాదు. ఇంకో మరొకటి ఆయన్ని గెలిపించాలని కూడా ఉద్దేశం లేదు. కానీ విధిలేని పరిస్థితుల్లో ఆడేమీ లేవు కాబట్టి ఇంక దానికి వేయాల్సి వచ్చింది. అంతేగాని ప్రజల్ని కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కన్ఫ్యూజ్ అయ్యారు, ఆ కన్ఫ్యూజ్లో మనం ఓడిపోవాల్సి వచ్చింది. దానికి కూడా నేను ఎంపీగా పోటీ చేసినటువంటి వరప్రసాద్ గారికి కూడా సారీ చెప్పాను. సారీ అన్న, కన్ఫ్యూజ్ అయ్యారు, అంతేగాని మరొకటి కాదు. పెద్ద తేడా కూడా లేదు. ఎంపీకి లక్షలు వచ్చాడు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మైనస్. ఆ పద్నాలుగు వేలలో ఎనిమిది వేలు వచ్చుంటే గెలుపు మాదే. ఆ కన్ఫ్యూజ్ అయిన దానివల్ల ఓడిపోవాల్సి వచ్చింది. నేరాలో ఎంపీని కూడా లక్షల ఓట్లు వస్తాయి. అయినా ఇప్పుడు ఇప్పుడు కూడా మేము గెలిచినట్టే. తెలుగుదేశం పార్టీ ఎంపీని కూడా కైవసం చేసుకున్నాము. ఎనిమిది వేల ఓట్లు పెద్ద డిఫరెన్స్ కాదు. కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి ఓడిపోవాల్సింది కొంచెం తెలియజేస్తాను.